అందరికీ నమస్కారం. జై రాధాకృష్ణ. మీతో మీరు గడిపే ఈ సమయం మీ వ్యక్తిత్వానికి మెరుగుదిద్దుకుంటుంది. నిశ్శబ్దంగా ఉండడం నేర్చుకుంటే మాటల అవసరం లేకుండా మీరు ప్రభావితం చేయగలరు. అదే నిజమైన సాధన. ఏకాంతంలో పుట్టిన ఆలోచనలకు అపారమైన శక్తి ఉంటుంది. ఆ ఆలోచనలే రేపటి మీ విజయగాథలకు అక్షరాలుగా అవుతాయి. అందుకే ఒంటరిగా ఉన్నానని భయపడకండి. మీరు ఒక గొప్ప శక్తిగా మారుతున్నారని గర్వపడండి. ఈ సృష్టిలోని శబ్దానికి ఉన్నంత శక్తి మరి దేనికి లేదు. శబ్దం కేవలం చెవులకు మాత్రమే వినిపిస్తుంది, కానీ నిశ్శబ్దం నేరుగా ఆత్మను స్మరిస్తుంది. చాలామంది ఒంటరితనాన్ని చూసి భయపడతానని తప్పించుకోవడానికి అర్థం లేని పరిచయాలను, అవసరానికి కాలక్షేపాలను వెతుక్కుంటారు. కానీ వారు గమనించిన విషయం ఏమిటంటే, ఆ నిశ్శబ్దమే వారి విధిని మార్చే ఒక మహత్తర అవకాశముని. నీ చుట్టూ ఉన్న ప్రపంచమే నిశ్శబ్దంగా మారింది అంటే మీలో ప్రపంచం మేల్కొనడానికి సిద్ధంగా ఉందని అర్థం. ఈ లోతైన ప్రయాణంలోకి అడుగుపెట్టే ముందు ఒక నిమిషం ఆగి ఆలోచించండి. ఎవరికైతే ఒంటరితనాన్ని ఒక వరంగా మార్చుకునే ధైర్యం ఉంటుందో వారు మాత్రమే ఈ మాటలు చివరి వరకు వినగలరు. మన పురాణాల్లో దుర్గుడి కథ మన అందరికీ తెలిసిందే. ఒక చిన్న బాలుడు తన తండ్రి ఒడిలో కూర్చోవాలని చిన్న ఆశతో వెళ్ళి కూర్చుంటే సవతి తల్లి తృణీకరిస్తుంది. తండ్రి కూడా మౌనంగా ఉండిపోతాడు. ఆ క్షణంలో ఆ చిన్నారి ఎంత ఒంటరివాడైపోయాడో ఊహించండి. రాజభవనంలో ఉన్న అతడికి తోడు ఎవరూ లేరు. తన బాధను పంచుకోవడానికి తన తల్లి తప్ప మరెవరూ కనిపించలేదు. కానీ ఆ తల్లి ఏమన్నదంటే, నాయనా, మనుషులు ఇచ్చే ఈ సింహాసనాలు శాశ్వతం కాదు. ఆ పరమాత్ముని శరణు వేడుకో, ఆయనే నీకు దిక్కు అని చెప్పి అడవికి పంపింది. 5 ఏళ్ల బాలుడు కిరణ్యకరణంలో ఒంటరిగా నడుస్తున్నాడు. చుట్టూ క్రూర మృగాలు అరుపులు, భయంకరమైన చీకట్లో రీత్యా అత్యంత దారుణమైన పరిస్థితి. కానీ ఆధ్యాత్మికంగా చూస్తే ఆ ఒంటరితనమే అతడిని ఒక ధృవతారగా మార్చేసింది. ఆ అడవిలో అతడికి స్నేహితుడు తోడు రాలేదు, ఏ బంధువు సాయం చేయలేదు. కానీ అతనిలోని అతడు నారద మహర్షిని కలుసుకున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించి సాక్షాత్తు శ్రీమన్నారాయణుని దర్శనానికి పొందాడు. ఆలోచించండి, ధ్రువుణ్ణి ఒకవేళ అతడి తండ్రి ప్రేమగా దగ్గరికి తీసుకొని ఉంటే అతడు కేవలం ఒక ఒక సాధారణ రాజుగా మిగిలిపోయేవాడు. కానీ విధి అతన్ని ఒంటరిని చేసింది. ఆ ఒంటరితనమే అతన్ని ఒక నక్షత్రంలా అనంతకాలం వెలిగేలా చేసింది. మీ జీవితం ఎప్పుడు ఇలాంటి ఒక సంఘటన జరిగి ఉండవచ్చు. ఎవరో మిమ్మల్ని అవమానించి ఉండవచ్చు. నమ్మిన వారు నట్టేట ముంచి ఉండవచ్చు. కానీ ఒంటరితనాన్ని భగవంతుడు మీకు ప్రసాదించిన వరంగా భావించండి. ఎందుకంటే లోకం మిమ్మల్ని వదిలిపెట్టినప్పుడు మీరు దైవానికి దగ్గరవుతారు. ఒంటరితనాన్ని మీరు మీ అభివృద్ధి కోసం ఎలా ఉపయోగించుకోవాలి అనే విషయంలో మొదటి మెట్టు ఆత్మశోధన. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మీ ఆలోచనలు ఒక క్రమ పద్ధతిలో పెట్టుకోవడానికి ప్రయత్నించండి. మనసు అనేది ఒక అడవి లాంటిది. అందులో పనికిరాని ఆలోచనలు అనే పిచ్చి మొక్కలు చాలా పెరుగుతూ ఉంటాయి. ఈ ఏకాంతం సమయంలో ఆ మొక్కలను వేళ్లతో సహా పీకి పారేయండి. మీ లక్ష్యం ఏమిటంటే ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి మీరు చేయాల్సిన పనులు ఏమిటో అనే విషయాల మీద స్పష్టత తెచ్చుకోండి. జై రాధాకృష్ణ. సర్వం కృష్ణార్పణమస్తు. Thank you for watching. Thank you.